హాయ్ ఫ్రెండ్స్, ఒరిజినల్ అని టెస్ట్ చేస్తున్నాను చూడండి. వీడియో చివరి వరకు చూడండి. మొత్తం టెస్ట్ చేసి లైవ్లో చూపిస్తాం మీకు.
వాటర్ టెస్ట్, బొటనవేలు టెస్ట్ తేనెతో చేస్తున్నా చూడండి.
కానీ
తేనె క్వాలిటీ అనేది మీకు చూపిస్తా, ఒరిజినల్ కాదనేది. వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎయ్ ఒక స్పూన్ దగ్గర తెచ్చి ముంచ కలపకు, వంచు మొత్తం అట్లా వంచు, చేయి తీసేయి వంచు.
ఫ్రెండ్స్, తేనె అయితే వాటర్లో మన స్పూన్ పోసాం ఫ్రెండ్స్, మళ్ళీ గ్లాసులో తిరగ కొడితే అడుగున ఎలా ఉన్న తేనె అలాగే ఉంది ఫ్రెండ్స్, చూడండి.
జరగండి. ఓర్రే ఒరిజినలే.
ఫ్రెండ్స్, బొటనవేలు టెస్ట్ కూడా ఉంది ఇప్పుడు చూడండి.
చుక్క అంత తీయకే, చుక్కే
బొటనవేలు మీద వేసుకుంటా ఎలా ఉంటుందో క్వాలిటీ.
అదంతే అనుకుంటున్నా.
ఓ చుక్క కొంచెం.
బొట్టనవేలంటే అట్టనా? ఇట్ట కాదా?
ఏ ఇటు గోరు మీద వేస్తారు, గోరు మీదే బొటనేలు పరీక్ష అంటే గోరు మీద కలచ జారకుండా జారే దాని మీద టెస్ట్.
గోరు మీద చెప్పలేదు కూడా మరి ఇది కాదు జారదు.
ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మేము తీసుకుంది అయితే అపోలో లైఫ్ ఫ్రెండ్స్ అని చాలా బాగుంది.
పాకం జారిపోద్ది. తేనె పట్టుదు బాగానే ఉంది.
ఆ!